ఫ్రెండ్స్, ఈరోజు నీతి నిజాయితీలకు నిలువుటద్దం, స్వాతంత్ర సమరయోధుడు ఆంధ్రా గాంధీ వావిలాల గోపాలకృష్ణయ్య గారి వర్ధంతి. ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి జీవిత విశేషాలను సంక్షిప్తంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. పంతొమ్మిది వందల ఆరు సెప్టెంబర్ పదిహేడున గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో వీరు జన్మించారు. వీరు పత్రికా విలేకరిగా, ఉత్తమ శాసనసభ్యునిగా, గ్రంథాలయ ఉద్యమ సారథిగా, ఎందరికో ఆదర్శంగా, స్ఫూర్తి ప్రదాతగా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అలాగే విశాలాంధ్ర ఉద్యమం, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమాలలో చురుకుగా పాల్గొన్నారు. అలాగే ఎనభై ఐదేళ్ల వయసులో కూడా పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన మద్యపాన నిషేధ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. వీరి సేవలను గుర్తిస్తూ ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ సత్కారంతో, అలాగే భారత ప్రభుత్వం పద్మభూషణతో సత్కరించడం జరిగింది. జీవితాంతం నిరాడంబరంగా జీవించిన వీరు తొంభై ఆరు సంవత్సరాల వయసులో రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన మరణించారు.